వరుసగా చేయూతకు సంబంధించి డబ్బులు విడుదల. సో ఎట్టకేలకు ysr cheyutha పథకానికి సంబంధించి నిధులు విడుదలవుతూనే ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు వైఎస్ఆర్ చేయూతకు డబ్బులు అయితే పడుతూనే ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు అయితే అలా కొంతమందికి కొంతమందికి వేసుకుంటూ వస్తూ ఉందన్నమాట. గత 2 నెలల నుంచి కూడా ఈ పథకానికి నిధుల కోసం అయితే లబ్ధిదారులు మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకానొక టైంలో చేయూతకు సంబంధించి డబ్బులు రావు అని చెప్పేసి వారైతే ఫిక్స్ అయిపోయారు అనమాట. అయితే మనం ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం మన ఛానల్ తరపున ఎట్టి పరిస్థితుల్లో ysr cheyutha డబ్బులు అయితే వస్తాయని. సో టైం అయితే పడుతుందని చెప్పాం. సో అన్నట్టుగానే విడుదల అయితే జరుగుతూ ఉందన్నమాట. సో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు మనం చూసుకుంటే దాదాపు 7 లక్షల మంది వరకు కూడా డబ్బులు అయితే పడ్డాయి. మిగిలిన 25 లక్షల మందికి కూడా డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో అయితే ఆపేదైతే లేదు. అయితే డబ్బులు విడతల వారీగా అయితే విడుదల చేస్తారు. మళ్ళీ మనం చూసుకున్నట్లయితే మంగళవారం నుంచి అయితే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఎందుకంటే మంగళవారం డబ్బులు అయితే తీసుకుంటున్నారు, అప్పు అయితే చేస్తున్నారు, చేసి మళ్ళీ అయితే వేయబోతున్నారు అనమాట. చేయూత పథకానికి సంబంధించి ఎవరన్నా సరే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.